హరే కృష్ణ. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు 264వ రోజుకు చేరుకున్నాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. ఈరోజు శ్రీకృష్ణుడు హస్తినాపురమును ప్రవేశించి ధృతరాష్ట్రాదులను కలుసుకున్నట్టు గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. వైశంపాయనుడు చెబుతున్నాడు, ఇక్కడ వృకస్థలంలో శ్రీకృష్ణచంద్రుడు ప్రాతకాలంలో లేచి నిత్యకర్మలు పూర్తి చేసుకున్నాడు. బ్రాహ్మణుల అనుమతి తీసుకుని హస్తినాపురం వైపు బయలుదేరాడు. అతడు వెళ్లేటప్పుడు అతనిని సాగనంపడానికి వచ్చిన గ్రామస్తులు అతని అనుమతి తీసుకుని వెనుదిరిగారు. నగర సమీపానికి చేరుకునేసరికి దుర్యోధనుడు తప్ప మిగిలిన ధృతరాష్ట్ర పుత్రులు భీష్మ, ద్రోణ, కృపాదులు మొదలైన వారు బాగా ఆర్భాటంతో అతనికి స్వాగతం చెప్పడానికి వచ్చారు. వారే కాకుండా అనేకులు నగరవాసులు కూడా కృష్ణుడిని దర్శించాలి అనే లాలసతో నడిచి కొంతమంది రకరకాల వాహనాలు ఎక్కి వచ్చారు. భీష్ముడు, ద్రోణుడు, ధృతరాష్ట్ర పుత్రులందరూ కూడా దారిలోనే భగవానుడిని కలుసుకున్నారు. వారితో కలిసి అతడు హస్తినాపురంలో ప్రవేశించాడు. శ్రీకృష్ణుడి గౌరవార్థము నగరమంతా బాగా అలంకరించబడింది. రాజమార్గంలో అయితే అనేక విలువైన చూడదగిన వస్తువులు గొప్ప రీతిలో అలంకరించబడ్డాయి. శ్రీకృష్ణుడిని చూడాలనే ఉత్కంఠం కారణంగా ఆ రోజు స్త్రీలు, పిల్లలు, వృద్ధులు కూడా ఇళ్లలో ఉండలేదు. ప్రజలందరూ రాజమార్గంలోనికి వచ్చి నేల మీదికి వంగి వంగి శ్రీకృష్ణుడిని స్తుతిస్తూ ఉన్నారు. శ్రీకృష్ణచంద్రుడు ఈ గుంపునంతటిని దాటుకొని ధృతరాష్ట్ర మహారాజు యొక్క రాజభవనానికి చేరుకున్నాడు. ఈ సౌధం చుట్టుపక్కలున్న అనేక భవనాలతో అందంగా అలరారుతోంది. అందులో 3 ద్వారాలున్నాయి. అవన్నీ దాటుకొని శ్రీకృష్ణ పరమాత్మ ధృతరాష్ట్రుని దగ్గరకు వచ్చాడు. శ్రీ యదుపతి రాగానే కురురాజు ధృతరాష్ట్రుడు, భీష్ముడు, ద్రోణుడు మొదలగు వారు అందరూ సభాసదులందరితో పాటు లేచి నిల్చున్నారు. ఆ సమయంలో కృపాచార్యుడు, సోమదత్తుడు, బాహ్లికుడు కూడా తమ ఆసనాల నుండి లేచి శ్రీకృష్ణుడిని గౌరవించారు. శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడిని, భీష్మ పితామహుడిని పలకరింపుతో గౌరవించాడు. ఈ రీతిగా ధర్మానుసారంగా వారిని గౌరవించి క్రమంగా రాజులందరినీ కలుసుకున్నాడు. వయోభేదాన్ని అనుసరించి యథాయోగ్యంగా వారందరినీ గౌరవించాడు. శ్రీకృష్ణుడి కోసం అక్కడ ఒక అందమైన బంగారు సింహాసనం వేయబడి ఉన్నది. ధృతరాష్ట్ర మహారాజు ఆజ్ఞ ప్రకారము అతడు దాని మీద ఆసీనుడయ్యాడు. ధృతరాష్ట్రుడు కూడా అతనిని యథావిధిగా పూజించి గౌరవించాడు.
ఆ తరువాత కురురాజు అనుమతి తీసుకుని అతడు విదురుడి భవ్య మందిరానికి వచ్చాడు. విదురుడు మంగళద్రవ్యాలన్నీ తీసుకుని అతనికి ఎదురేగి తన ఇంటికి తీసుకుని వచ్చి పూజించాడు. ఆపై విదురుడు, ఓ కమలాక్ష, ఈరోజు మీ దర్శనంతో నాకు కలిగిన ఆనందాన్ని మీతో ఎలా చెప్పగలను? సమస్త దేహదారులలోని అంతరాత్మ మీరే కదా అని వినయంగా అన్నాడు. అతిథి సత్కారం ముగిశాక ధర్మజ్ఞుడైన విదురుడు శ్రీకృష్ణుడిని పాండవుల కుశలం గురించి అడిగాడు. విదురునికి పాండవుల పట్ల ప్రేమ, ధర్మార్థ విషయాలలో తత్పరుడు, క్రోధం అతని దరిదాపులకే రాదు. అందుకని శ్రీకృష్ణుడు పాండవులు ఏమి చేయదలుచుకున్నారో ఆ సంగతులన్నీ అతనికి వివరంగా చెప్పాడు. అనంతరం మధ్యాహ్నం గడిచాక శ్రీకృష్ణ భగవానుడు తన మేనత్త కుంతి దగ్గరకు వెళ్ళాడు. అతని రాకను చూసి కుంతి అతని మెడను వాటేసుకుని కొడుకులను తలుచుకుని ఏడవసాగింది. పాండవుల సహచరుడైన అతనిని కూడా ఆమె ఎన్నో రోజుల తర్వాత ఈనాడు చూసింది. అందుకే అతనిని చూడగానే ఆమెకు కన్నీరు పొంగి వచ్చింది. అతిథి సత్కారం అయ్యాక శ్రీకృష్ణుడు కూర్చున్న తరువాత కుంతి గద్గద కంఠంతో, మాధవ, నా కొడుకులు చిన్నతనం నుండి గురుజనులను సేవిస్తూనే ఉన్నారు. వారు పరస్పరము మిక్కిలి స్నేహంగా ఉంటారు. ఇతరులు వారిని గౌరవిస్తారు. వారు కూడా అందరి పట్ల సమాన భావంతో మసలుకుంటారు. కానీ ఈ కౌరవులు చేసిన మోసము వారిని రాజచ్యుతులను చేశారు. అనేక మనుషుల మధ్య తిరిగే యోగ్యత కలవారైనా వారు నిర్జన వనాలలో తిరుగుతూ ఉన్నారు. వారు హర్షశోకాలను అదుపులో ఉంచుకున్నారు. బ్రాహ్మణులను సేవించేవారు, ఎప్పుడు సత్యాన్నే మాట్లాడేవారు. కనుకనే వారు అప్పుడే రాజ్యాల పట్ల, భోగాల పట్ల విముఖులై ఏడుస్తున్న నన్ను వదిలి అడవులకు వెళ్ళిపోయారు. నాయనా, వారు అడవులకు వెళ్ళేటప్పుడు నా హృదయాన్ని కూడా వారితో పాటు తీసుకుపోయారు. నేను ఇప్పుడు హృదయం లేని దానిని. అజాతశత్రుడైన యుధిష్ఠిరుడు మిక్కిలి లజ్జాశీలుడు, సత్యపరుడు, జితేంద్రియుడు, భూతదయ కలవాడు, శీల సదాచార సంపన్నుడు, ధర్మజ్ఞుడు, సర్వగుణ సంపన్నుడు, ముల్లోకాలకు రాజు కాదగినవాడు, కురువంశీయులందరిలోకి శ్రేష్ఠుడు కూడా. అతడు ఇప్పుడెలా ఉన్నాడు? భీముడు మహాబలవంతుడు, 10,000 ఏనుగుల బలం కలవాడు, వాయు సమాన వేగుడు. తన సోదరులకు ఎప్పుడు ప్రియం చేకూర్చడం వలన వారికితడు మిక్కిలి ఇష్టడు. తమ్ముళ్లతో సహా కీచకుడిని, హిడింబుడిని, బకుడు మొదలైన రాక్షసులను మాటలు చెప్పినంత తేలికగా సంహరించినవాడు. అందుకనే పరాక్రమంలో ఇంద్రుడిని, క్రోధంలో రుద్రుడిని పోలినవాడు. ఇప్పుడు అతని పరిస్థితి ఏమిటి? తేజస్సులో సూర్యుడిని, మనోనిగ్రహంలో మహర్షులను, ఓర్పులలో భూదేవిని, పరాక్రమంలో ఇంద్రుడిని పోలినవాడు, సమస్త ప్రాణులను జయించినవాడు, కానీ ఎవరికీ వశపడనివాడు. ఆ నీ సోదరుడు సఖుడు అయిన అర్జునుడు ఇప్పుడెలా ఉన్నాడు? సహదేవుడు కూడా గొప్ప దయాళువు, లజ్జాశీలుడు, అస్త్రశస్త్రవేత్త, మృదు స్వభావుడు, ధర్మజ్ఞుడు, నాకు ఎంతో ఇష్టుడు, ధర్మార్థాలలో నిపుణుడు, తన అన్నలను సేవించడంలో తత్పరుడు. అతని సత్ప్రవర్తన సోదరులందరూ కొనియాడుతూ ఉంటారు. ఇప్పుడు అతడు ఏ స్థితిలో ఉన్నాడు? నకులుడు మిక్కిలి సుకుమారుడు, శూరుడు, వీరుడు, చూడచక్కని యువకుడు. అన్నదమ్ములందరికీ అతడు బహిప్రాణం. రకరకాల యుద్ధాలలో ఆరితేరినవాడు, గొప్ప ధనుర్ధరుడు, పరాక్రమవంతుడు. కృష్ణ, ఇప్పుడు అతడు కుశలమేనా? కోడలు ద్రౌపది సర్వగుణ సంపన్నురాలు, పరమసుందరి. పరంతప, అర్జునుడు పుట్టినప్పుడు నేను పూరింటిలో ఉండగా ఆ రాత్రి ఆకాశవాణి, నీ ఈ పుత్రుడు సమస్త భూమండలాన్ని జయిస్తాడు, ఇతని కీర్తి స్వర్గం వరకు వ్యాపిస్తుంది, ఇతడు మహాయుద్ధంలో కౌరవులను చంపి వారి రాజ్యాన్ని పొందుతాడు, ఆపై తన సోదరులతో కలిసి 3 అశ్వమేధాలు చేస్తాడు అని చెప్పింది. నేను దానిని తప్పు పట్టడం లేదు. అన్నింటికంటే గొప్పదైన ఆ నారాయణ స్వరూపమైన ధర్మానికి దండం పెడుతున్నాను అంతే. అదే సమస్త లోకాన్ని శాసించేది, అదే ప్రజలందరినీ ధరించేది. ధర్మమే నిజమైతే అప్పుడు దేవవాణి చెప్పినదంతా నీవే సఫలం అయ్యేలా చేయిస్తావు. మాధవ, ధర్మమునే ప్రాణంగా భావించే యుధిష్ఠిరునితో, నాయనా, నీ ధర్మానికి చాలా హాని కలుగుతోంది, ఈ రీతిగా నీవు దానిని వ్యర్థంగా నష్టపోనీయకు అని చెప్పు. కృష్ణ, ఇతరులను ఆశ్రయించి జీవితం గడుపుకునే స్త్రీ జీవితము హీనం. దైన్యంతో ప్రాప్తించే జీవనాధారం కంటే చనిపోవడమే మేలు. నీవు అర్జునుడితో ఎప్పుడూ ప్రయత్నపరుడువై ఉండే భీమునితో క్షత్రియ స్త్రీలు పుత్రుడిని ఎందుకు కంటారో ఆ సమయం వచ్చింది. అటువంటి అవకాశం వచ్చినప్పుడు కూడా మీరు యుద్ధం చేయకపోతే దానిని వ్యర్థంగా పోగొట్టుకుంటారు. మీరు సమస్త లోకాలలోనూ సమ్మానితులు. అలా ప్రసిద్ధులు అయి కూడా మీరు ఏదైనా నింద్యమైన కర్మ చేస్తే నేను తిరిగి ఎప్పుడు మీ ముఖం కూడా చూడను. అరే, సమయం వచ్చినప్పుడు తమ ప్రాణాలకు లోభించకూడదు అని చెప్పు. మాద్రిపుత్రులైన నకుల సహదేవులు ఎప్పుడూ క్షాత్రధర్మంపై నిలిచేవారే. వారితో ప్రాణాలను పణంగా పెట్టి అయినా సరే తమ పరాక్రమంతో పొందిన దానినే భోగించాలని కోరుకోవాలి. ఎందుకంటే క్షాత్రధర్మాన్ని అనుసరించి జీవితం గడుపుకునే వాని మనస్సు పరాక్రమంతో సంపాదించుకున్న భోగాలే సుఖాన్నిస్తాయి అని చెప్పు. శత్రువులు రాజ్యాన్ని అపహరించారు అనేది దుఃఖించవలసిన విషయం కాదు. జూదంలో ఓడిపోవడం కూడా దుఃఖ కారణం కాదు. నా పుత్రులు అడవులలో నివసించవలసి వచ్చినందుకు కూడా నాకు దుఃఖం లేదు. కానీ ఇంతకంటే మించిన దుఃఖకారకమైన విషయం మరొకటి ఏమి ఉంటుంది? వయసులో ఉన్న నా కోడలిని ఏకవస్త్రం ధరించిన దానిని సభలోకి ఈడ్చుకుంటూ వచ్చారు. పైగా ఆమెకు ఆ పాపాత్ముల మాటలు వినవలసి వచ్చింది. అయ్యో, అప్పుడు ఆమె నెలసరి ధర్మంలో ఉంది. వీరులైన తన పతులు అక్కడ ఉండగానే ఆ రాజకూతురు అనాథల వలె అయిపోయింది. నేను పుత్రులు కలదానిని. అంతేకాక నాకు నీవు, బలరాముడు, ప్రద్యుమ్నుడు కూడా పూర్తిగా అండగా ఉన్నారు. అయినా నేను ఇలాంటి దుఃఖాన్ని అనుభవిస్తున్నాను. అయ్యో, దుర్ధర్షుడైన భీముడు, యుద్ధంలో వెన్ను చూపని అర్జునుడు ఉండి కూడా నాకు ఈ దశ దాపురించింది అని విలపించింది.
కుంతి పుత్రశోకంతో చాలా అలమటించింది. ఆమె యొక్క మాటలన్నీ విని శ్రీకృష్ణుడు, అత్త, నీ వంటి సౌభాగ్యవతి వేరొకరెవరుంటారు? నీవు శూరసేనుడికి కూతురివి. మహారాజు అజమీడుని వంశానికి వివాహమై వచ్చావు. అన్ని రకాల సుగుణాలు ఉన్నదానవు. నీ పతి కూడా నిన్ను ఎంతో గౌరవించాడు. నీవు వీరమాతవు, వీరపత్నివి. నీ వంటి స్త్రీలే అన్ని రకాల సుఖదుఖాలను సహించగలరు. పాండవులు నిద్ర, తంత్రం, క్రోధం, హర్షం, ఆకలి, దప్పిక, శీతం, ఉష్ణం ఈ అన్నింటిని జయించి వీరోచితమైన ఆనందాన్ని అనుభవిస్తున్నారు. వారు ద్రౌపది నీకు నమస్కారాలు చెప్పమన్నారు. తమ కుశలాన్ని చెప్పి నీ కుశలం గురించి అడిగారు. నీవు త్వరలోనే పాండవులను స్వస్థులుగా, సఫల మనోరథులుగా చూడగలవు. వారి శత్రువులందరూ చనిపోతారు. వారు లోకానికంతటికీ అధిపతులై రాజ్య సంపదతో సుశోభితులవుతారు అని ఊరడించాడు కృష్ణ భగవానుడు. శ్రీకృష్ణుడు ఈ రీతిగా ధైర్యం చెప్పడము, అజ్ఞానం వలన తనకు కలిగిన మోహాన్ని దూరం చేసుకుంటూ కుంతి, కృష్ణ, పాండవులకు ఏది హితమో నీవు ఏ ప్రకారంగా చేయదలుచుకున్నావో ఆ ప్రకారమే చేయి. దాని చేత ధర్మానికి లోపం రాకూడదు, కపటాన్ని ఆశ్రయించకూడదు. నేను నీ యొక్క సత్య ప్రభావాన్ని, వంశ ప్రభావాన్ని బాగా ఎరుగుదును. నీ మిత్రుల ప్రయోజనం పూర్తి చేయడం కోసం నీవు ఎటువంటి బుద్ధి పరాక్రమాన్ని ఉపయోగించి పనిచేస్తావో నాకు తెలియనిది కాదులే. మన వంశంలో నీవు మూర్తీభవించిన ధర్మానివి, సత్యానివి, తపస్సువి కూడాను. అందరికీ రక్షకుడవు నీవే, పరబ్రహ్మవు నీవే, ఈ ప్రపంచమంతటా నిండి ఉన్నావు. నీవు చెప్పినది నీ ద్వారానే అలాగే నిజంగా జరుగుతుంది అన్నది. ఆ తర్వాత శ్రీకృష్ణుడు కుంతి వద్ద సెలవు తీసుకుని ఆమెకు ప్రదక్షిణం చేసి దుర్యోధనుడి భవనం వైపుకు బయలుదేరాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము శ్రీకృష్ణుడు దుర్యోధనుడిని తిరస్కరించి విదురుని ఇంట భుజించుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.